హలో అండి, welcome back to our channel. ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వాళ్ళకి ఒక చిన్న మనవి, please subscribe to our channel అండి. అలాగే మన ఛానల్లో కొత్త కొత్త రెసిపీస్ అలాగే ఇన్స్టెంట్ రెసిపీస్ కూడా ప్రిపేర్ చేస్తుంటాను. ఈరోజు మన ఛానల్లో గోబీ 65ని ప్రిపేర్ చేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక బాండ్లీలో వాటర్ యాడ్ చేసేసుకొని ఆ బాండ్లీని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. అందులో గోబీని, అదేనండి కాలీఫ్లవర్ని మీడియం ముక్కలుగా కట్ చేసి అందులో డిప్ చేసుకోవాలి. ఆ తర్వాత 7 మినిట్స్ పాటు ఆ వాటర్లోనే బాయిల్ అవ్వాల్సిందేనండి. మీకు కనుక ఖచ్చితంగా కాలీఫ్లవర్ ఇంట్లో ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు, మీరు కర్రీ చేయాలి అనుకున్నా కూడా ఇలా 7 మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాల్సిందేనండి. ఆ తర్వాత ఇలా బాయిల్ అయిన తర్వాత స్ట్రైన్ చేసుకోవాలి. అలా స్ట్రైన్ చేసుకోకపోతే ఈ ముక్కలు అనేటివి, కాలీఫ్లవర్ ముక్కలు మెత్తబడిపోతాయి. ఆ తర్వాత ఇంకో కడాయిలో అయితే ఈ కాలీఫ్లవర్ని తీసుకోవాలి. వీటిలో కొన్ని పుచ్చులు అట్లాంటివి ఏమైనా ఉంటే తీసేయాలి. ఇప్పుడే చూసేసి అన్నీ తీసేసుకోవాలి. ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా కంపల్సరీగా తీసేయాలి. ఎందుకంటే మన ఇంట్లో కొంచెం నీట్గా, కొంచెం పేషెన్స్గా, కొంచెం హెల్తీగా రెసిపీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్లో చిటికెడంత ఉప్పు, రుచికి సరిపడేంత కారం, చిటికెడు పసుపు, తగినంత ధనియాల పౌడర్, తగినంత గరం మసాలా యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత 3 టేబుల్ స్పూన్ల మైదాని యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ని యాడ్ చేసేసుకోవాలి. మరియు 2 టేబుల్ స్పూన్ల కర్డ్ని కూడా, పెరుగుని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. వీటినన్నిటినీ యాడ్ చేసుకోవడం కంపల్సరీ, కాకపోతే ఫుడ్ కలర్ మాత్రం ఆప్షనల్ అండి. ఈ ఫుడ్ కలర్ వేయడం వలన కంటికి ఇంపుగా కనబడుతుంది తప్ప రుచికి ఏమాత్రం హాని చేయదు. ఇలా కలిపేసుకోవాలి. మీకు పిండి మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా వాటర్ చల్లుకుంటూ పిండిని నీట్గా కలిపేసుకోవాలి. ఇలా కాలీఫ్లవర్ని కలిపేటప్పుడు గట్టిగా అస్సలు కలపకూడదు. ఇలా మీడియం కన్సిస్టెన్సీలోనే కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండ్లి పెట్టేసుకొని అందులో ఈ కాలీఫ్లవర్లు డిప్ అయ్యేంత వరకు ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఆ ఆయిల్ కూడా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాతనే మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ ఆయిల్లో ఇలా డిప్ చేయాలి. ఆ తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని అస్సలు కదపకూడదు ఒక 5 మినిట్స్ పాటు. అలా కదిపేస్తే కనుక పిండి అనేది సపరేట్ అవుతుంది ఈ కాలీఫ్లవర్ నుంచి.
ఇప్పుడు చూడండి ఇక్కడ ఎంత బాగొచ్చిందో. ఆ తర్వాత ఇలా కదిపేసుకొని ఒక టిష్యూ పేపర్ పెట్టేసుకొని అందులో ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని యాడ్ పోసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ gobi 65 అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ గోబీ 65ని టమోటా కెచప్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి ఇలా ఈ రెసిపీని ప్రిపేర్ చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి తప్పకుండా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మర్చిపోకూడదు.